Amaravati రాజధాని పరిధిలో నిడమర్రు రైల్వే గేటు మనం చూస్తున్నాం. మంగళగిరి రైల్వే స్టేషన్ సమీపంలో ఈ నిడమర్రు రైల్వే గేటు ఉంటుంది. అయితే గుంటూరు మంగళగిరి మధ్య దాదాపుగా ప్రతిరోజు 30-35 ట్రైన్స్ గూడ్సులు కానీ ప్యాసింజర్ కానీ ఎక్స్ప్రెస్లు కానీ రాకపోకలు సాగిస్తూ ఉంటాయి. ఇలా వెళ్ళటం వల్ల ఈ ప్రాంతంలో గేటు వేస్తారు. గేటు వేస్తే ఇక్కడ ట్రాఫిక్ నిలిచిపోతుంది. చూడండి, ఇక్కడ ట్రైన్ వెళ్తుంది, ఇలా నిలిచిపోతుంది గంటల తరబడిగా. చాలా కాలం నుండి ఇలా ట్రాఫిక్ జామ్ వల్ల చాలా ఇబ్బంది పడుతున్నామని ఈ ప్రాంతంలో రైతులు, ప్రజలు, ప్రయాణికులు చాలామంది చాలా సంవత్సరాల నుంచి కూడా రాజకీయ నాయకుల్ని అభ్యర్థన చేసినప్పటికీ కూడా ఫలితం కనిపించట్లేదు. అయితే ఇటీవల విజయవాడ ఎంపీ కేశినేని శివనాథ్ గారు, చిన్ని గారు ఈ రైల్వే గేట్ని అంటే ఈ సమస్యను పరిష్కారం చేసే దిశగా ఆలోచన చేస్తున్నారు. అంటే ఫ్లైఓవర్ నిర్మాణానికి చర్చలు జరుపుతున్నారు. అయితే నిడమర్రు నుంచి ఒక జాతీయ రహదారి ఇటువైపుగా వస్తుందని, అది 6 లైన్లు ఉంటుందా 4 లైన్లు ఉంటుందనేది ఇంకా తేల్చలేదు. కేంద్రం వద్ద పెండింగ్లో ఉంది ఆ సమస్య. అది తేలినట్లయితే ఈ రైల్వే గేటు వంతెన ఫ్లైఓవర్ బ్రిడ్జి కూడా నిర్మాణం చేస్తారని చెప్తున్నారు. అతి త్వరలో వచ్చే ఫిబ్రవరి నుంచి టెండర్లు పిలిచి తరువాత పనులు ప్రారంభిస్తారని కూడా చెప్తున్నారు. కేంద్ర రైల్వే శాఖ వారు క్లియరెన్స్ ఇచ్చినట్లయితే ఇక్కడ టెండర్ల ప్రక్రియ ప్రారంభించి పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. అప్పుడు ఇక్కడ ప్రయాణికులకు కానీ రైతులకు కానీ ఇబ్బందులు ఉండవని చెప్తున్నారు. ఎందుకంటే మంగళగిరి నుంచి అమరావతి రాజధాని వెళ్ళాలంటే ఇటువైపుగా వెళ్తూ ఉంటారు. అలాగే అమరావతి రాజధాని గ్రామాల వారు అందరూ కూడా నిడమర్రు, నీరుకొండ, కురగల్లు, బేతపూడి ఈ గ్రామాల వారు అందరూ కూడా మంగళగిరి రావాలంటే ఈ రహదారినే వస్తూ ఉంటారు. చూడండి, అలా ఇప్పుడే గేటు ఓపెన్ చేశారు. ఈ విధంగా వస్తూ ఉంటారు. రాకపోకలు చేయటం వల్ల ఎక్కువ ట్రాఫిక్ జామ్ అవుతుంది. ఆ ట్రాఫిక్ జామ్ అవ్వకుండా ఉండే విధంగా ఇక్కడ ఫ్లైఓవర్ నిర్మాణం కావాలని చాలా కాలం నుంచి ప్రయాణికులు చాలామంది కోరుతున్నారన్నమాట. ఇక్కడ ఈ దిశగా ఈ సమస్య పరిష్కారానికి శ్రీకారం చుట్టినట్లు అవుతుందన్నమాట. ఇటీవల మట్టి నమూనాలు కూడా పరిశీలన చేశారు ఈ ప్రాంతంలో. ఏదైనా సరే అతి త్వరలో ఈ ఫ్లైఓవర్ వంతెనకి ప్రారంభోత్సవం జరుగుతుందని చెప్తున్నారు. వచ్చే 2-3 నెలల్లో ఇది ప్రారంభోత్సవం చేయొచ్చని చెప్తున్నారు. ప్రారంభోత్సవం చేసి పూర్తి చేసినట్లయితే ఈ ప్రాంతం ప్రజలకి చాలా సౌకర్యవంతంగా ఉంటుందని కూడా ఇక్కడ రైతులు కానీ ప్రజలు కానీ చెప్తున్నారు. అయితే నంబూరు నుండి, గుంటూరు జిల్లా నంబూరు నుండి ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం వరకు ఒక ప్రత్యేక లైన్ వస్తుందన్నమాట త్వరలో. రాజధానిలో గ్రామాలు కలుపుతూ ఈ లైన్ వెళ్తుంది. అప్పుడు గుంటూరు నుండి కాకుండా నంబూరు నుంచే నేరుగా వెళ్ళిపోవచ్చు అన్నమాట. ఈ నంబూరు నుంచి వెళ్ళేది విజయవాడ తాకకుండానే హైదరాబాద్ వెళ్ళిపోవచ్చు. విజయవాడ రైల్వే స్టేషన్కి వెళ్లకుండానే హైదరాబాద్ వెళ్ళే విధంగా ఇది ఎర్రుపాలెం మీదుగా వెళ్ళిపోతుంది అనమాట. ఖమ్మం జిల్లా ఎర్రుపాలెం నుంచి వెళ్ళిపోతుంది. రాజధాని గ్రామాలన్నీ కలిపి ఎర్రుపాలెం, నంబూరు ఒక లైన్ వేయాలని కేంద్ర ప్రభుత్వం నిర్ణయం తీసుకుంది. త్వరలో ఈ పనులు కూడా ప్రారంభిస్తారని చెప్తున్నారు. భూ సమీకరణ జరుగుతుంది. రైతుల వద్ద నుంచి భూ సమీకరణ పూర్తయిన తర్వాత టెండర్ల ప్రక్రియ మొదలు పెడతారని చెప్తున్నారు. ఈ ప్రాజెక్టు కూడా Errupalem Namburu railway line project కూడా అతి త్వరలోనే ప్రారంభోత్సవం చేయొచ్చని చెప్తున్నారు. భూ సమీకరణ పూర్తయినట్లయితే ఇది కూడా ప్రారంభిస్తారని చెప్తున్నారు. ఈ విధంగా రాజధానిలో అభివృద్ధి పనుల్లో ఈ రైల్వేలు కూడా కీలక పాత్ర పోషిస్తాయని చెప్తున్నారు. ఎందుకంటే నిత్యం రాకపోకలు సాగించేందుకు రైతులకు కానీ ప్రజలకు కానీ ఎంతో ఉపయోగకరంగా ఉండే ఈ రైల్వే వ్యవస్థ వల్ల ఎంతో లాభాలు ఉన్నాయని చెప్తున్నారు. ఈ రకంగా విజయవాడ పశ్చిమ బైపాస్ రోడ్డు, ఈ రైల్వే లైను కనెక్టివిటీ ఉంటుందని, ఇలా ఉండటం వల్ల ఈ ప్రాంతవాసులకి ఎంతో సౌకర్యవంతంగా ఉపయోగకరంగా ఉంటుందని కూడా చెప్తున్నారు అమరావతి గ్రామాల్లోని ప్రజలకి, రైతులకి. ఏదైనా సరే ఈ ప్రాంతంలో గుంటూరు జిల్లా గుంటూరు ఎంపీగా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు ప్రస్తుతం మోడీ గారి క్యాబినెట్లో మంత్రిగా పనిచేస్తున్నారు. వారు కూడా ఈ ప్రాజెక్టు గురించి ప్రత్యేక శ్రద్ధ తీసుకొని కొన్ని సూచనలు, సలహాలు ఇస్తున్నారు. ఈ నిడమర్రు రైల్వే గేట్ పనులు కానీ, ఇక్కడ ఫ్లైఓవర్ వంతెన కానీ, అదేవిధంగా ఎర్రుపాలెం నంబూరు రైల్వే లైన్ కానీ వారు కూడా డాక్టర్ పెమ్మసాని చంద్రశేఖర్ గారు కూడా ప్రత్యేక చొరవ తీసుకొని ఈ ప్రాజెక్టులు ముందుకు వెళ్లేందుకు కృషి చేస్తున్నారని చెప్తున్నారు. ఈ విధంగా వీరందరి సహకారంతో ఈ ప్రాంతం మరింత అభివృద్ధి చెందవచ్చని చెప్తున్నారు. ఏదైనా పనులు వేగవంతం చేసేందుకు వచ్చే 2 నెలల్లో ఇక్కడ పనులు ప్రారంభిస్తారని చెప్తున్నారు. అప్పుడు మంగళగిరి రైల్వే స్టేషన్ కూడా మరింత అభివృద్ధి చేయవచ్చని కూడా చెప్తున్నారు. ఎందుకంటే అమరావతి రాజధానికి సమీపంలో ఉంది కాబట్టి, గుంటూరు విజయవాడ మార్గాలకు మధ్యలో ఉంది కాబట్టి మంగళగిరి రైల్వే స్టేషన్ కూడా మరింత సౌకర్యవంతంగా ప్రస్తుతం అభివృద్ధి పనులు చేస్తున్నారు. కొన్ని కట్టడాలు కడుతున్నారంటే ప్రయాణికులు వేచి ఉండే విశ్రాంతిశాల, ఈ విధంగా నవులూరు వైపుగా కొన్ని రైల్వే స్టేషన్కి పశ్చిమ భాగంలో కొన్ని బిల్డింగ్ల నిర్మాణాలు ఉన్నాయి. అవి కూడా పూర్తయిపోతాయి త్వరలో. అప్పుడు నంబూరు నుంచి ఎర్రుపాలెం వెళ్ళే లైన్కి ఈ లైన్కి కనెక్టివిటీ మరింత పెరుగుతుందని కూడా చెప్తున్నారు. ఏదైనా సరే ఈ ప్రాంత వాసులకి సౌకర్యవంతంగా ఉంటుందని ఈ నిడమర్రు రైల్వే గేటు ఫ్లైఓవర్ వంతెన పూర్తి అయినట్లయితే చాలా సౌకర్యవంతంగా ఉంటుందని కూడా చెప్తున్నారు. మంగళగిరి నుంచి డైరెక్ట్గా రాజధాని అమరావతికి కూడా వెళ్ళే అవకాశం కలుగుతుంది కాబట్టి ఇక్కడ మంగళగిరి వాసులకి అటు రాజధాని గ్రామాల్లో ఉన్న వాసులకు కూడా ఎంతో ఉపయోగకరంగా ఉంటుందని చెప్తున్నారు. భవిష్యత్తులో ఫ్లైఓవర్ పూర్తి చేస్తారని చెప్తున్నారు.